ఏది ఏమైనా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే దిశగా ఒక అడుగు ముందుకేసినందుకు ధన్యవాదాలు చెప్తూనే ఇందులో జరిగిన కొన్ని లోటుపాట్లను సరిచేసే విధంగా ముందుకు వస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇచ్చాం. చిన్న చిన్న లోపాలు ఏవైతున్నాయో అది పర్సెంటేజ్ను కులాలను ఎక్కడెక్కడ చేర్చాలనే విషయంలోనూ, మూడు గ్రూపులు కాకుండా నాలుగు గ్రూపులు చేయాలనే విషయంలోనూ సబ్ కమిటీ చైర్మన్ కూడా వినతిపత్రం ఇవ్వబోతున్నాం. తప్పకుండా మా విజ్ఞప్తులను, న్యాయబద్ధమైన ఈ విజ్ఞప్తులను పరిశీలించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఏది ఏమైనా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే దిశగా ఒక అడుగు ముందుకేసినందుకు ధన్యవాదాలు చెప్తూనే ఇందులో జరిగిన కొన్ని లోటుపాట్లను సరిచేసే విధంగా ముందుకు వస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇచ్చాం. చిన్న చిన్న లోపాలు ఏవైతున్నాయో అది పర్సెంటేజ్ను కులాలను ఎక్కడెక్కడ చేర్చాలనే విషయంలోనూ, మూడు గ్రూపులు కాకుండా నాలుగు గ్రూపులు చేయాలనే విషయంలోనూ సబ్ కమిటీ చైర్మన్ కూడా వినతిపత్రం ఇవ్వబోతున్నాం. తప్పకుండా మా విజ్ఞప్తులను, న్యాయబద్ధమైన ఈ విజ్ఞప్తులను పరిశీలించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.